Thanks అమ్మా. ఇటు నుంచి వెళ్ళటానికి వేరే దారి ఏమైనా ఉందా?
అన్నయ్య, మనవాళ్లంతా నీకోసం ఎదురు చూస్తున్నారు. రా అన్నయ్య.
మనవాళ్ళ?
అవునన్నయ్య,
రేయ్, ఇక్కడ ఎక్కడో ఉంటాడు, వెతకండి రా.
రా అన్నయ్య.
భగవంతుడున్నాడయ్యా, అందుకే నిన్ను మాకు చూపించాడు. ఇక మాకే కష్టాలు లేవు.
అవునన్నా, మనిద్దరం ఒక తల్లి కడుపును పుట్టిన బిడ్డలం. వీళ్ళంతా మనవాళ్లన్నా.
నువ్వు గంగాధరం నాయుడు బిడ్డవు కాదయ్యా, మా నాయకుడు మహదేవనాయుడు కడుపున పుట్టిన రుద్రమనాయుడివి. ఈ రుద్రాక్షలు నీ మెడలో ఎప్పుడెప్పుడెయ్యాలా అని ఎదురు చూశానయ్యా.
ఈ రుద్రాక్షలు
మా దేవుడివి, మీ నాన్నగారివి.